మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. andhrajyothi దినపత్రిక: మెట్రో ఛార్జీలు పెంపు, గరిష్టంగా 16 రూపాయల వరకు, కొత్త ధరలు 17 నుంచి అమల్లోకి. మెట్రో రైలు ఛార్జీలను పెంచడం ఇదే తొలిసారి. ఎఫ్ఎఫ్సి సిఫార్సుల ప్రకారమే L&T. ఈ విధంగా మెట్రో ఛార్జీలు పెంచుతున్నామన్నట్టుగా L&T ప్రకటించింది. ఈ విధంగా ఎఫ్ఎఫ్సి సిఫార్సుల ప్రకారమే పెంచుతారంట. మినిమం తక్కువలో తక్కువ 2 రూపాయల నుంచి 16 రూపాయల వరకు పెంచుతారు. ఈ విధంగా మే 17 నుంచి ఇవి అమల్లోకి వస్తాయన్నట్టుగా L&T ప్రకటించింది. ఇదే తొలిసారిగా ఏదైతే మెట్రో రైలు హైదరాబాద్లో ప్రారంభమైన కాడి నుంచి ఇదే ఇప్పటి వరకు పెంచలేదు. ఇదే మొదటిసారిగా మెట్రో ఛార్జీలు పెంచుతున్నమాటగా L&T ప్రకటించింది. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధించడమా? రాజ్యాంగంలోనే అటువంటి నిబంధన లేనప్పుడు తీర్పు ఎలా ఇస్తారు? అది ఎలా చెల్లుబాటు? 200, 201 అధికరణాల కింద గవర్నర్ రాష్ట్రపతికి బిల్లుల ఆమోదం విషయంలో అధికారాలుంటాయి. కాలపరిమితిపై రాజ్యాంగం గడువు విధించలేదు. అలాంటప్పుడు సుప్రీంకోర్టు ఎలా విధిస్తుంది? 14 ప్రశ్నలు సంధించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆర్టికల్ 143(1) కింద సుప్రీంకోర్టును వివరణ కోరిన రాష్ట్రపతి. ఈ విధంగా రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధించడమా అన్నట్టుగా ఈ విధంగా ఏదైతే ఇక్కడ తమిళనాడుకు రాష్ట్రంకి సంబంధించి ఈ విధంగా ఇక్కడ మంత్రిమండలి తీసుకున్న నిర్ణయానికి గాను ఈ విధంగా ఇక్కడ గవర్నర్ ఆమోదం తెలపకపోవడంతో ఈ విధంగా కాలపరిమితి పెంచుతూ వచ్చింది. ఈ విధంగా దాంతో అక్కడ నిర్ణయం వెలువడకపోతే ఈ విధంగా సుప్రీంకోర్టును ఆశ్రయించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తమిళనాడు మంత్రిమండలి ఈ విధంగా దానికి సంబంధించి ఈ విధంగా గవర్నర్కు రాష్ట్రపతికి ఉద్దేశించి ఈ విధంగా 3 నెలల గడువు విధిస్తూ ఈ విధంగా ఏదైనా నిర్ణయాలను తెలియజేయాలి. ఈ విధంగా ఒకవేళ బిల్లు ఆమోదమా లేకపోతే తిరస్కరిస్తే మాత్రం దానికి సమాధానం కూడా తెలియజేస్తూ ఒక రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందజేయాలి అన్నట్టుగా ఈ విధంగా గవర్నర్కు రాష్ట్రపతికి ఈ విధంగా 3 నెలల గడువు విధించిన విషయం ముందు ఇది ఇంత ముందుకు తెలిసిందే. అయితే ఇక్కడ దానికి సంబంధించి రాష్ట్రపతి సుప్రీంకోర్టును ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 200 రాజ్యాంగంలోని అధికరణం 200, 201 కింద రాష్ట్రపతికి గవర్నర్లకు అధికారాలు ఉన్నాయి. అధికారాల ప్రకారం మేము పాటించాల్సిన అధికారాలు ఉంటాయి. ఈ విధంగా మీరు రాష్ట్రపతికి గవర్నర్లకు ఏ విధంగా గడువు విధిస్తారన్నట్టుగా ఈ విధంగా 14 ప్రశ్నలలో రాజ్యాంగంలోని అధికరణలను వాడుకోవద్దా మేము అన్నట్టుగా ఇక్కడ రాష్ట్రపతి ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. 143 ఆర్టికల్ ప్రకారం ఈ విధంగా సుప్రీంకోర్టును ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్రపతి. రాష్ట్రాల బిల్లులు ఆమోదించే విషయంలో గవర్నర్ రాష్ట్రపతికి గడువు విధిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రశ్నించారు. శాసనసభలు ఆమోదించిన బిల్లులకు గవర్నర్ల ఆమోదం తెలపకుండా కాలయాపన చేయడం రాష్ట్రపతి పరిశీలనలో ఉన్నవి. తీవ్ర జాప్యానికి గురికావడంపై సుప్రీంకోర్టు గత నెల 8న సంచలన తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇలాంటి అంశాలపై 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలంటూ గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించింది. ఈ తీర్పును రాష్ట్రపతి ప్రశ్నించారు.
రాజ్యాంగంలో అలాంటి నిబంధన ఏది లేనప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఇచ్చిందని, అది ఎలా చెల్లుబాటు అవుతుందని ముర్ము అడిగారు. రాజ్యాంగంలోని 143(1) అధికరణం ప్రకారం తనకున్న ప్రత్యేక అధికారాలను ఉపయోగించుకున్న రాష్ట్రపతి ముర్ము ఈ మేరకు సుప్రీంకోర్టును వివరణ కోరారు. రాజ్యాంగంలోని 200 అధికరణం కింద బిల్లులకు ఆమోదం తెలపడం, నిలిపి ఉంచడం, రాష్ట్రపతికి పరిశీలనకు పంపే ప్రక్రియలో గవర్నర్లకు కొన్ని అధికారాలుంటాయి. అదే సమయంలో ఈ ప్రక్రియకు గడువు కూడా ఏమీ లేదు. అలాగే 201 అధికరణం ప్రకారం రాష్ట్రపతికి కూడా అధికారాలుంటాయి. ఆ అధికరణంలో కూడా గడువు విధించలేదు. ఈ నేపథ్యంలోనే బిల్లుల ఆమోదానికి గవర్నర్, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువు విధించడంపై ముర్ము 14 ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరారు. ఈ అంశంపై స్పందించేందుకు సుప్రీంకోర్టు నూతన సీజేఐగా బాధ్యతలు చేపట్టిన జస్టిస్ బిఆర్ గవాయ్ త్వరలోనే రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఈ విధంగా ఇక్కడ సుప్రీంకోర్టును ప్రశ్నించింది. ఇక్కడ రాష్ట్రపతికి ఉన్న అధికారాల ప్రకారం రాజ్యాంగంలోని అధికరణం 143(1) ప్రకారం సుప్రీంకోర్టును తనకున్న అధికారాలతోటి ప్రశ్నించినట్టుగా చూడొచ్చు రాష్ట్రపతి. ఈ విధంగా రాష్ట్రపతికి ఏ విధంగా గడువు విధిస్తారు, ఎలా రాజ్యాంగంలో 200 అధికరణం ప్రకారం 201 అధికరణం ప్రకారం అటు గవర్నర్ ఇటు రాష్ట్రపతి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అందులో ఏ విధమైన గడువు లేదు. సుప్రీంకోర్టు అలాంటిది సుప్రీంకోర్టు ఎలా రాష్ట్రపతికి గవర్నర్లకు గడువు విధిస్తుంది అన్నట్టుగా ప్రశ్నించారు. ఈ విధంగా గవర్నర్కి సంబంధించి ఇటు రాష్ట్రపతికి సంబంధించి 14 ప్రశ్నలలో సుప్రీంకోర్టుని ప్రశ్నించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కొత్తగా నియామకమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఆర్ గవాయ్ ఈ విధంగా త్వరలో దీనిపై ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసి ఈ విధంగా ఒక తుది తీర్పు వెలువడించే అవకాశం ఉంటుంది అన్నట్టుగా దీనిపై సుదీర్ఘ చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టును రాష్ట్రపతి వివరణ కోరడమా, ఇది సుప్రీంను సవాల్ చేయడమే, బీజేపీయేతర రాష్ట్రాల అసెంబ్లీలను స్తంభింపజేయాలని కేంద్రం యోచన, తమిళనాడు సీఎం స్టాలిన్ ధ్వజం, చట్టసభలు ఆమోదించిన బిల్లులపై మీకు అభ్యంతరం ఏమిటి, కేంద్రాన్ని నిలదీసిన వామపక్షాలు. ఈ విధంగా సుప్రీంకోర్టుని రాష్ట్రపతి నిలదీయడమా, వివరణ కోరడమా, ఇది రాజ్యాంగ న్యాయానికే వ్యతిరేకం అన్నట్టుగా చట్టం ప్రకారం వెళ్ళాలి, ఇది చట్టానికి వ్యతిరేకంగా తిరగడం అన్నట్టుగా తమిళనాడు సీఎం ఈ ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రపతి ప్రశ్నించిన ప్రశ్నలకు గాను ఈ విధంగా తమిళనాడు సీఎం స్పందించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇది బీజేపీయేతర రాష్ట్రాల అసెంబ్లీలను స్తంభింపజేయాలని కేంద్రం యోచన. ఆ విధంగా ఈ కేంద్రం ఏదైతే బీజేపీ నిర్ణయాలు తీసుకుంటుందో అవి వాటి ప్రకారం అసెంబ్లీలను శాసించాలన్న అన్నట్టుగా ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ స్టాలిన్ వామపక్షాలు. వారాంతంలో చెట్లు నరకడంలో ఆంతర్యం ఏంటి? ముందస్తు ప్రణాళికతోనే చేసినట్లు ఉంది. అధికారుల చర్యల్ని సమర్థించాలనుకోవద్దు. అడవిని ఎలా పునరుద్ధరిస్తారో చెప్పండి, లేకపోతే సిఎస్ సహా అధికారులంతా జైలుకే. కంచ గచ్చిబౌలి భూముల కేసులో మరోసారి సుప్రీంకోర్టు ఆగ్రహం. ఆ భూముల్లో అటవీ పునరుద్ధరణ చర్యలు చేపట్టాం, ప్రభుత్వ న్యాయవాది సింఘ్వి. తదుపరి విచారణ జూలై 23కు వాయిదా. ఈ విధంగా ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నూతనంగా ఎంపికైన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ విధంగా మొదటగా ఆయన హైదరాబాద్లోని కంచగచ్చిబౌలి విషయంలో స్పందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఏ విధంగా ముందస్తు చర్యగా 3 రోజుల వీకెండ్ అంటే 3 రోజులు ప్రభుత్వ ఈ గడు సెలవులున్న సందర్భంగా చూసి ఈ విధంగా ఏదైతే కోర్టు స్పందించదని ఈ విధంగా న్యాయస్థానం స్పందించదు దీనిపై అన్నట్టుగా ఇక్కడ 3 రోజులు పని దినాలు సెలవు దినాలు చూసుకొని ఈ విధంగా ఏ విధంగా అటవీని తొలగించింది అన్నట్టుగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు ఇంతకు ముందుకు కంచగచ్చిబౌలి భూమి అటవీ ప్రాంతం ఏ విధంగా ఉందో అది అదే విధంగా పునరుద్ధరించకపోతే సిఎస్ సహా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ విధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ సహా ప్రముఖ అధికారులు కూడా ఇక్కడ అరడజన్ మంది జైలుకు వెళ్లే అవకాశం ఉంటుందన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కంచగచ్చిబౌలి విషయంలో వీకెండ్ చూసి వారాంతంలో చెట్లు నరకడంలో ఆంతర్యం ఏంటి? డజన్ బుల్డోజర్లతో 1000 చెట్లను నరికేశారు. దీనిని ముందస్తు ప్రణాళికతోనే చేసినట్లు ప్రాథమికంగా కనిపిస్తుంది. అక్కడ చెట్ల నరికివేతకు పర్యావరణ అనుమతులు తీసుకున్నారా లేదా అధికారుల చర్యలను సమర్థించాలని చూడొద్దు అంటూ కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వంపై సర్వోన్నత న్యాయస్థానం మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. హైదరాబాద్ యూనివర్సిటీ పరిసరాల్లోని అడవిని అదేవిధంగా హైదరాబాద్ యూనివర్సిటీ పరిసరాల్లోని అడవిని కంచగచ్చిబౌలి భూములను అటవీ ప్రాంతాన్ని 1000 బుల్డోజర్లు పెట్టి ఇక్కడ పని వీకెండ్ సెలవుల్లో చూసుకొని ఈ విధంగా ఏ విధంగా తొలగిస్తారు, ఇది ప్రాథమికంగా ప్రభుత్వ ముందస్తు ప్రణాళికగా తీసుకున్న నిర్ణయంగా కనిపిస్తుంది అన్నట్టుగా సుప్రీంకోర్టు భావిస్తూ ఈ విధంగా ఈ పునరుద్ధరించకపోతే అటవీ ప్రాంతాన్ని ఈ విధంగా సిఎస్ సహా ప్రముఖ అధికారులు జైలుకు వెళ్లే అవకాశం ఉంటుందన్నట్టుగా ఈ విధంగా ప్రముఖ న్యాయస్థానం సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా అటవీ ప్రాంతంగా కంచగచ్చిబౌలి భూములు నిర్వహణను అటవీ శాఖకు అప్పగించాలి, వన్యప్రాణి రక్షణ చట్టం కిందకు తేవాలి, నిపుణుల కమిటీని పునర్వ్యవస్థీకరించాలి. సుప్రీంకోర్టుకు సిఈసి తుది నివేదిక. ఈ విధంగా సుప్రీంకోర్టుకు సిఈసి తుది నివేదిక, నిపుణుల కమిటీని పునర్వ్యవస్థీకరించాలి, వన్యప్రాణి రక్షణ చట్టం కిందకు తేవాలి, నిర్వహణను అటవీ శాఖకు అప్పగించాలి. అటవీ ప్రాంతంగా కంచగచ్చిబౌలి భూములు ఈ విధంగా దీనిని అటవీ శాఖ అప్పగించాలి, రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో కాకుండా అటవీ శాఖకు అప్పగించాలి, దీన్ని అటవీ శాఖ పర్యవేక్షణలో నిర్వహించాలన్నట్టుగా చూస్తున్నారు. ఈ విధంగా సుప్రీంకోర్టుకు సిఈసి తుది నివేదిక అందజేసింది. దీనికి సంబంధించి కాళేశ్వరం వద్ద పుష్కర స్నానం చేస్తున్న సీఎం రేవంత్, పొంగులేటి శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్. కాళేశ్వరానికి మాస్టర్ ప్లాన్, ఆలయ అభివృద్ధికి 200 కోట్లు, గోదావరి పుష్కరాల్లో శాశ్వత పనులు. సరస్వతి పుష్కరాల్లో సీఎం రేవంత్ పుష్కర స్నానం ఆచరించి ముక్తేశ్వరుడికి పూజలు, వైభవంగా సరస్వతి వైభవంగా సరస్వతి పుష్కరాలు ప్రారంభం. యాదగిరి ఈ విధంగా ఇక్కడ తొలి రోజు 20,000 మంది పుణ్యస్నానాలు. ఈ విధంగా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు నిర్వహించారు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తొలి రోజు 20,000 మంది పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కాళేశ్వరం ఈ సరస్వతి పుష్కరాలను వచ్చే గోదావరి నది పుష్కరాలు ప్రారంభమయ్యే నాటికి 2027 నాటికి ఈ ప్రాజెక్టును పుణ్యక్షేత్ర పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం, 200 కోట్లతోటి అభివృద్ధి చేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పుష్కరాల ప్రారంభం సందర్భంగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రకటన వెలువరించినట్టుగా చూడొచ్చు. యాదగిరిగుట్ట ఆలయంలో మిస్ వరల్డ్ సుందరి మణులు, యాదగిరి ఈశుడి చెంతన స్వామివారి దర్శనానికి మిస్ వరల్డ్ పోటీదారులు. ఆలయ ప్రాంగణంలో కోలాటం, స్వామివారికి పూజలు, సుందరి మణుల మనస్సు దోచిన చేనేత ఇక్కత్ చీరలు. పోచంపల్లిలో ప్రత్యేక ఆకర్షణగా చేనేత వస్త్రాల ప్రదర్శన, తెలంగాణ జరూర్ ఆనా అంటూ అందగత్తల నినాదాలు. ఈ విధంగా యాదగిరిగుట్ట అటు పోచంపల్లి చీరల దగ్గర ఇక్కడ వీళ్ళు పోచంపల్లిలో ప్రత్యేక ఆకర్షణగా చేనేత వస్త్రాల ప్రదర్శన ఈ విధంగా అక్కడి కూడా సందర్శించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొంటున్న పోటీదారులు ఈ విధంగా యాదగిరిగుట్ట ఆలయంలో సందర్శించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అదేవిధంగా పోచంపల్లి చీరలను కూడా చూసి వాళ్ళు గొప్పతనంగా మెచ్చుకున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాళ్ళు ఈ విధంగా తెలంగాణ ప్రాంతాల్లో పలు పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్నట్టుగా చూడవచ్చు. ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొంటున్న పోటీదారులు. ఫైళ్ళ ఆమోదానికి మంత్రులు డబ్బులు తీసుకుంటారు, అది సాధారణంగా జరిగే పనే. నాకు మాత్రం నయా పైసా వద్దు, కాలేజీకి భవనం కట్టాలని కోరా. అరబిందో ఫార్మా 4.5 కోట్లతో కట్టేందుకు ఒప్పుకుంది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు కాంగ్రెస్లో చర్చనీయాంశం. ఫైళ్ల ఆమోదానికి మంత్రులు డబ్బులు తీసుకుంటారు, కానీ అది సాధారణంగా జరిగే పనే, కానీ నాకు మాత్రం ఒక్క పైసా కూడా తీసుకొని వద్దు అంటుంది. కాలేజీ భవనం కట్టాలని కోరా, దానికి బదులు కాలేజీ భవనం కట్టిరన్నట్టుగా అరబిందో ఫార్మా వాళ్ళని కోరినట్టుగా మంత్రి కొండా సురేఖ తెలియజేసిన వ్యాఖ్యలకు గాను విధంగా అది కూడా అరబిందో ఫార్మా కూడా 4.5 కోట్లతో కట్టేందుకు ఒప్పుకుంది అన్నట్టుగా ఇక్కడ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు కాంగ్రెస్లో చర్చనీయాంశంగా ఒక చర్చనీయాంశంగా జరుగుతున్నట్టుగా తిరుగుతుందన్నట్టుగా చూడవచ్చు ఆమె వ్యాఖ్యలను ఉద్దేశించి. ఫీజు రియంబర్స్మెంట్పై సర్కారు నిర్లక్ష్యం, 8,000 కోట్లకు చేరిన బకాయిలు, ప్రమాదంలో లక్షల మంది విద్యార్థుల భవితవ్యం, తక్షణం చెల్లించండి సీఎంకు బండి సంజయ్ లేఖ. ఫీజు రియంబర్స్మెంట్ సర్కారు నిర్లక్ష్యం, 8,000 కోట్లకు చేరిన బకాయిలు. ఈ విధంగా ఫీజు రియంబర్స్ బకాయిలు చెల్లించండి కాలేజీలకు, లేదంటే ఫీజు లక్షల మంది విద్యార్థులు ప్రమాదంలో భవితవ్యం ఉండిపోతుంది అన్నట్టుగా బండి సంజయ్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టుగా చూడొచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యపూరిత ధోరణితో లక్షల మంది పేద విద్యార్థుల భవితవ్యం ప్రమాదంలో పడిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్లకు పైగా కోట్లకు పెరిగిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణం చెల్లించాలంటే గురువారం సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. ఇకపై నిర్ణీత కాలపట్టిక ప్రకారం వాయిదాలు లేకుండా చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలతో సంక్షోభంలో చిక్కుకున్న ప్రైవేట్ కాలేజీలు అధ్యాపకులకు వేతనాలు ప్రైవేట్ కాలేజీలు అధ్యాపకులకు వేతనాలు కూడా చెల్లించలేకపోతున్నారు. ఈ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ అందకపోవడంతో, బకాయిలు అందకపోవడంతో కాలేజీలకు వాటి మెయింటెనెన్స్ కష్టమైపోతుంది మేనేజ్మెంట్కి అన్నట్టుగా బండి సంజయ్ చెప్పుకొస్తారు. తద్వారా 8,000 మంది విద్యార్థులు, లక్షల మంది విద్యార్థుల భవితవ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దానిపై సత్వర నిర్ణయం తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ బండి సంజయ్ మాట్లాడుకొస్తారు. ధాన్యం తరుగుతో 2,860 కోట్ల దోపిడీ, సీఎంఆర్పై సిబిఐ దర్యాప్తు జరిపించాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ధాన్యం తరుగుతో 2,800 కోట్ల దోపిడీ జరుగుతుంది, సీఎంఆర్పై సిబిఐ దర్యాప్తు జరిపించాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ నేత కోరుతున్నట్టుగా చూడొచ్చు. తుర్కీ సంస్థ సెలెబీపై వేటు, ఎయిర్పోర్టులో భద్రతా సేవల అనుమతుల రద్దు, తక్షణమే అమల్లోకి ఈ నిర్ణయం. బీసీఏఎస్ పాకిస్తాన్కు మద్దతుగా ఉన్న తుర్కీ, అజర్బైజాన్లపై కేంద్రం చర్యలు. పర్యాటకం, వాణిజ్యం సహా వివిధ రంగాల్లో సంబంధాలు తెంపుకోవాలని యోచన. భారత్ పాక్ కాల్పుల విరమణ కొనసాగింపు. ఈ నెల 18న మళ్లీ డీజీఎంఓల భేటీ. పాక్లో అణ్వాయుధాలు క్షేమం కాదు, వాటిని IAEA పరిధిలోకి తేవాలి రాజ్నాథ్. కల్నల్ సోఫియాను క్షమాపణలు కోరండి, హైకోర్టుకు వెళ్లి మరీ చెప్పండి. మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాకు సుప్రీం కోర్టు ఆదేశం. ఈ విధంగా తుర్కీ సంస్థ సెలబీపై వేటు. ఇదే తుర్కీ అనేది ఇక పాకిస్తాన్కు ఇది మద్దతు ఇస్తూ వస్తుంది. ఈ విధంగా పాకిస్తాన్ జరిపే దాడులకు, ఈ విధంగా పాకిస్తాన్ ఉగ్రమూకలకు ఇది ప్రోత్సాహం అందిస్తుంది, అంటే మద్దతు తెలుపుతుంది ఈ తుర్కీ అనే సంస్థ అన్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి భారత్ విభేదిస్తుంది పూర్తిగా. వాటికి సంబంధించి వైమానిక విమాన ఎయిర్పోర్ట్ సర్వీసులను పూర్తిగా రద్దు చేసింది. తక్షణమే అమల్లోకి ఈ నిర్ణయం. BCAS పాకిస్తాన్కు మద్దతుగా ఉన్న తుర్కీ, అజర్బైజాన్లపై కేంద్రం చర్యలు. ఈ విధంగా పాకిస్తాన్కు మద్దతుగా ఉన్న అజర్బైజాన్లపై కేంద్రం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా వాటికి సంబంధించిన వాణిజ్య కార్యకలాపాలు, ఈ విధంగా ఎయిర్పోర్ట్ సేవలకు సంబంధించి పూర్తిగా రద్దు చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భారత ప్రభుత్వం శత్రుదేశం పాకిస్తాన్కు వెన్నుదన్నుగా నిలుస్తున్న తుర్కీపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కేంద్రం కూడా చర్యలకు ఉపక్రమించింది. దేశంలోని ప్రధాన విమానాశ్రయాల్లో భద్రతా పరమైన సేవలను అందిస్తున్న తుర్కీకు చెందిన సెలెబీ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ ఇండియాపై వేటు వేసింది. ఆ సంస్థ సెక్యూరిటీ క్లియరెన్స్, భద్రతా అనుమతులను రద్దు చేస్తున్నట్లు bureau of civil aviation security BCAS గురువారం ప్రకటించింది. జాతీయ భద్రతా దృష్ట్యా తక్షణమే ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని పేర్కొంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, కొచ్చి, అహ్మదాబాద్, గోవా, కన్నూరు విమానాశ్రయాల్లో Celebi airport services India ground handling సేవలను అందిస్తుంది. ఇక తుర్కియాతో పాటు పాక్ విధంగా పాక్ మద్దతు ఇస్తూ వస్తున్న తుర్కియాకు సంబంధించిన సంస్థల సెలబీని పూర్తిగా విమానాశ్రయంలో సేవలు అందిస్తున్న, ఎయిర్పోర్ట్లో సేవలు అందిస్తున్న సంస్థను పూర్తిగా రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కు మద్దతు ఇస్తున్న కారణంగా ఈ విధంగా పలు వాణిజ్య సంస్థలకు సంబంధించి, ఈ విధంగా కార్యక్రమాలకు సంబంధించి, ఎయిర్పోర్ట్ సేవలకు సంబంధించి వాటిని పూర్తిగా రద్దు చేసినట్టుగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం.
మహారాష్ట్ర టౌన్ ప్లానింగ్ అధికారి ఇంట్లో నగల గుట్ట, కరెన్సీ కట్టలు. ఈడీ స్వాధీనం చేసుకున్న నగదు కట్టలు వైఎస్ రెడ్డి. 23.25 కోట్ల విలువైన స్వర్ణ వజ్రాభరణాల స్వాధీనం. 9.04 కోట్ల నగదు కూడా. హైదరాబాద్, ముంబైతో పాటు 13 ప్రాంతాల్లో ఈడీ సోదాలు. 2016లో ఓ లంచం కేసులో అరెస్ట్ అయిన వైఎస్ రెడ్డి, ఆయన స్వస్థలం కర్నూలు జిల్లా. ఈ విధంగా కర్నూలు జిల్లా వాసి ఈయన మహారాష్ట్రలో ప్రభుత్వ ఉద్యోగిగా కొనసాగుతున్న మహారాష్ట్ర టౌన్ ప్లానింగ్ అధికారి ఇంట్లో నగల గుట్ట, కరెన్సీ కట్టలు. ఈ విధంగా అక్రమ సంపాదన అంటే అక్రమంగా ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఆక్రమణలకు పర్మిషన్లు ఇస్తున్నాడు. అంటే వేల కోట్ల రూపాయలు ఇనంగా ఈ విధంగా ఇక్కడ తీసుకొని పర్మిషన్లు ఇస్తున్నారు అనమాట. లంచం తీసుకుంటూ పర్మిషన్లు ఇస్తున్నారు. ప్రముఖ వివిధ నిర్మాణాలకు, భవన నిర్మాణాలకు అక్రమంగా పర్మిషన్లు ఇచ్చిన సందర్భంగా ఈ విధంగా లంచం తీసుకుంటూ దొరికిపోయిండు. ఈ విధంగా 2016లో లంచం కేసులో అరెస్ట్ అయిన వైఎస్ రెడ్డి మళ్ళీ ఈ విధంగా ఇప్పుడు ఈడీ సోదాలు నిర్వహిస్తుంది. సోదాల సందర్భంగా ఈ విధంగా లక్షల వేల కోట్ల డబ్బు, నగల గుట్ట, కరెన్సీ కట్టలు బయటపడుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈయన కేరళ స్వస్థలం కర్నూలు జిల్లా వాసిగా చూడొచ్చు. ఇక్కడ మహారాష్ట్రలోని Vasai Virar municipal corporation VVMC town planning deputy director YS రెడ్డికి చెందిన నివాసాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు కళ్ళు చెదిరే స్వర్ణ వజ్రాభరణాలు, భారీ మొత్తంలో నగదు స్వాధీనం చేసుకున్నారు. ముంబై, హైదరాబాద్, ఏపీలోని కర్నూలులతో పాటు 13 చోట్ల వైఎస్ రెడ్డికి చెందిన నివాసాల్లో ఈ విధంగా ముంబై, హైదరాబాద్, కర్నూలు, ఏపీలోని కర్నూలు ఆయన స్వస్థలంలోనూ సోదాలు నిర్వహించింది ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈ సందర్భంగా నిర్వహించిన సందర్భంగా ఈ విధంగా ఆయన లక్షల కోట్ల డబ్బు, వేల కోట్ల డబ్బు, నగల కట్టలు, ఈ విధంగా నగల గుట్ట, కరెన్సీ కట్టలు బయటపడ్డాయి. ఈ విధంగా అక్రమార్జన కేసులో అరెస్ట్ అయినాడు ఆల్రెడీ ఈయన. రీసెంట్గా ఈడీ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ సోదాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈ విధంగా కళ్ళు చెదిరే వజ్ర ఆభరణాలు, బంగారు నగలు, నగల గుట్టలు ఈ విధంగా బయటపడ్డాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా లంచం తీసుకుంటూ అక్రమ నిర్మాణాలకు పర్మిషన్లు ఇస్తూ ఈ విధంగా లంచం వేల కోట్ల రూపాయలు ఆక్రమించి సంపాదించింది అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా భారత్ సూపర్ ఆఫర్, అమెరికా సరుకులపై సుంకాలు మొత్తం ఎత్తేస్తానని ముందుకొచ్చింది. భారత్ సూపర్ ఆఫర్, అమెరికా సరుకులపై సుంకాలు మొత్తం ఎత్తేస్తానని ముందుకొచ్చింది. ఆ మేరకు ఒప్పందానికి సిద్ధమైంది. ట్రంప్ మరో సంచలన ప్రకటన. భారత్ బదులు అమెరికాలో ప్లాంట్లు నిర్మించాలని యాపిల్కి సూచన. భారత్ పాక్ యుద్ధాన్ని ఆపలేదు, ఆపేందుకు సాయం చేశానని వెల్లడి. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంపై చర్చలు నడుస్తున్నాయి. ఇంకా ఏమీ ఖరారు కాలేదు. ముందే తీర్పులు ఇవ్వటం అపరిపక్వత. విదేశాంగ మంత్రి జైశంకర్ సింధూర్ నిలిపివేతకు ట్రంప్ ప్రకటనకు సంబంధం ఉందా? జైరాం రమేష్.
ఈ విధంగా విదేశాంగ మంత్రి ఇక్కడ ట్రంప్ ఈ ఖతర్లో పర్యటిస్తున్నాడు. ఈ విధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ విధంగా భారత్కు సంబంధించి ఈ మధ్య అనవసర ప్రకటనలు చేసుకుంటూ వస్తున్నాడు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కు భారత్కు మధ్య యుద్ధాన్ని ఆపేయడం నా వల్లనే అయింది, నేనే ఆపేశాను అన్నట్టుగా చెప్పుకొచ్చారు. లేదంటే వాణిజ్య వ్యాపారాలకు అడ్డుకట్ట వేస్తాం, ఎలాంటి వాణిజ్య కార్యకలాపాలు చేయనీయకుండా అడ్డుకుంటాం అన్నట్టుగా బెదిరించిన దాని ద్వారానే యుద్ధం ఆపేసారు అన్నట్టుగా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఇన్ని రోజులు మళ్ళీ ఇప్పుడేమో నేను నా వల్ల ఆగలేదు, కానీ నేను ఆపడానికి కారణమైన అన్నట్టుగా మరో వార్త చెప్పుకోవచ్చు. ఈ విధంగా భారత్ సూపర్ ఆఫర్ మా వాణిజ్య కార్యకలాపాల గురించి ఈ విధంగా టారిఫ్లు మొత్తమే జీరో లెవెల్లో అస్సలే తీసుకోమని భారత్ ప్రకటించింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అలాంటి నిర్ణయాలు భారత్ ఏ విధంగా కూడా తీసుకోలేదు. ఈ విధంగా చర్చలు నడుస్తున్నాయి మాత్రమే అని ఈ విధంగా దానికి సంబంధించిన అధికారులు తెలియజేస్తారు భారత ప్రభుత్వానికి సంబంధించి. ఈ విధంగా ట్రంప్ ఈ మధ్య భారతదేశానికి సంబంధించి అనవసర వాక్యాలు చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అమెరికాకు చెందిన సరుకులపై అన్ని రకాల సుంకాలను ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు భారత్ తమకు తెలిపిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో బాంబు పేల్చారు. ఖతార్ పర్యటనలో ఉన్న ట్రంప్ ఆ దేశ రాజధాని దోహాలో గురువారం జరిగిన ఓ వాణిజ్య సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంచలన ప్రకటన చేశారు. ఎటువంటి సుంకాలు లేని ఒప్పందానికి సిద్ధంగా ఉన్నట్లు భారత్ నుంచి ప్రతిపాదన వచ్చిందన్నారు. ట్రంప్ ప్రకటనపై భారత విదేశాంగ మంత్రి జైశంకర్ స్పందిస్తూ భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయి, అవి సంక్లిష్టమైనవి, అన్నింటిపైన స్పష్టత వచ్చే వరకు నిర్ణయం తీసుకోవడం అంటూ ఉండదు. ఏ వాణిజ్య ఒప్పందమైనా ఇరు దేశాలకు లబ్ధి చేకూర్చాలి. దీనిపై ముందే చర్చలు తీర్పులు ప్రకటించేయడం అపరిపక్వత అవుతుంది అని దీనిపై ముందే తీర్పులు ప్రకటించేయడం అపరిపక్వత అవుతుంది అని పేర్కొన్నారు. కాగా భారత్ సుంకాలు వేయబోనని ఈ విధంగా ఏ విధంగా కూడా చెప్పలేదు. భారత్ సుంకాలు వేయబోనని ఏ విధంగా కూడా చెప్పలేదు. ఈ విధంగా భారత్ అమెరికా మధ్య వాణిజ్యపరమైన సుంకాల గురించి చర్చలు జరుగుతున్నాయి, కానీ ముందస్తు ప్రకటనలు చేయడం ట్రంప్కు సరైనది కాదన్నట్టుగా ఈ విధంగా భారత ప్రభుత్వ అధికారులు చెప్పుకొస్తారు. ఈ విధంగా భారత విదేశాంగ మంత్రి జైశంకర్ స్పందిస్తూ భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయి, అవి సంక్లిష్టమైనవి, అన్నింటిపైన స్పష్టత వచ్చే వరకు ఎలాంటి ప్రకటన చేయకూడదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా తీసుకోవడం అంటూ ఉండదు ఈ విధంగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ట్రంప్ అనవసర ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు భారత ప్రభుత్వ అధికారి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా పోడు రైతులకు ఇందిరా సౌరగిరి జల వికాసం ఎల్లుండి అమరాబాద్లో ప్రారంభించనున్న cmrevanthreddy లబ్ధిదారులకు సోలార్ పంపు సెట్లు అందించనున్న ప్రభుత్వం. 2.10 లక్షల మంది రైతులకు లబ్ధి, 6 లక్షల ఎకరాల్లో సాగుకు అవకాశాలు. ఎల్ఆర్ఎస్ నిబంధనల్లో సవరణ ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వం. 19న రాష్ట్ర కేబినెట్ సమావేశం. పోడు రైతులకు ఇందిరా సౌరగిరి జల వికాసం ఎల్లుండి అమరాబాద్లో ప్రారంభించిన cmrevanthreddy. విధంగా పోడు రైతులకు సంబంధించి ఇందిరా పథకం కింద సౌరగిరి జల వికాసం అందజేస్తాం. అంటే విద్యుత్కు సంబంధించి సౌరగిరి విద్యుత్ ఉత్పత్తి సంబంధించి సౌర విద్యుత్కి సంబంధించి సౌరగిరి అందజేస్తామన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎల్లుండి అమ్రాబాద్లో ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. లబ్ధిదారులకు సోలార్ పంపు సెట్లు అందించనున్న ప్రభుత్వం. 2.5 లక్ష 10 లక్షల మంది రైతులకు లబ్ధి, 6 లక్షల ఎకరాల్లో సాగుకు అవకాశాలు. అంటే దీని ద్వారా కరెంటు ఉత్పత్తి అవుతుంది. విద్యుత్ ప్రభుత్వం అందియకుండా విద్యుత్ లేకున్నా కూడా దీంతో పంపు సెట్లు, మోటార్ పంపులు రన్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అంటే విద్యుత్కు ఆల్టర్నేట్గా తీసుకొస్తున్నాడు. ఇక్కడ దీనికి విద్యుత్ అవసరం లేకుండా ఈ విధంగా నడిపించుకోవచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. 19న రాష్ట్ర కేబినెట్ సమావేశం. రాష్ట్ర కేబినెట్ సమావేశం ఈ నెల 19న జరిగే అవకాశం ఉంది. జూన్ 2న నిర్వహించే రాష్ట్ర అవతరణ దినోత్సవంపై ఈ భేటీలో చర్చించనున్నారని సమాచారం. నిరుద్యోగ యువత కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకం కింద ఎంతమంది అర్హులవుతారు, ఎంత మేర నిధులు అవసరమవుతాయన్న వివరాలపై కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశాలున్నాయి. కంచగచ్చిబౌలి భూముల విషయంపై కూడా మంత్రిమండలి చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. 19న రాష్ట్ర కేబినెట్ సమావేశం. ఈ క్యాబినెట్లో ఈ విధంగా ఈ రైతులకు సోలార్ విద్యుత్, సోలార్ సెట్లు, పంపు సెట్లతో పాటు అదేవిధంగా ఇక్కడ రాజీవ్ యువ వికాసం కింద నిరుద్యోగ యువతకు రుణాలు అందించడం, అదేవిధంగా ఇంకా కచ్చగచ్చిబౌలి భూముల గురించి ఈ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఈ నెల 19న చర్చించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.